భూములకు సంబంధించి హైకోర్టు కీలక తీర్పు. అసైన్డ్ భూములకు సంబంధించి హైకోర్టు కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మాజీ సైనికోద్యోగులు తమకు ప్రభుత్వం ఇచ్చిన భూమిని పదేళ్ల తర్వాత విక్రయించుకోవచ్చని హైకోర్టు తీర్పు చెప్పింది. రెవెన్యూ శాఖ పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ పదకొండున జారీ చేసిన జీవో వెయ్యి పదకొండు వందల ఏడు సిసిఎల్ఏ రెండు వేల రెండులో జారీ చేసిన సర్క్యులర్ ఇదే విషయాన్ని అయితే చెబుతున్నాయని చెప్పింది. పదేళ్ల అనంతరం అసైన్డ్ భూమిపై వారికి సంపూర్ణ హక్కు అయితే వస్తుందని పేర్కొంది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టిసిడి శేఖర్ ఇటీవల కీలక తీర్పు అయితే ఇచ్చారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పూలతోట గ్రామంలో మాజీ సైనిక ఉద్యోగుల కింద తనకు మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించడం తొలగించడం లేదంటూ తమ్మిశెట్టి బోడయ్య హైకోర్టులో వాద్యం వేశారన్నమాట. తనకు డీఫామ్ పట్టా, పట్టాదారు పాస్ పుస్తకం కూడా ఉన్నాయని, ఆ భూమిని విక్రయించేందుకు యత్నించి ట్వంటీ టూ ఏ నిషేధ జాబితాలో ఉందని తెలిసి అధికారులకు దరఖాస్తు చేసుకోగా ఆ జాబితా నుంచి తొలగించడానికి కలెక్టర్ నిరాకరించారని కోర్టు దృష్టికి అయితే తీసుకొచ్చారు. దీనిపై రెవెన్యూ అధికారులు కౌంటర్లు దాఖలు చేస్తూ పిటిషనర్ సర్వీస్ నెంబర్ సర్వీస్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వైదొలగగా ఆరేళ్ల తర్వాత భూమి కేటాయించారని, అది నిబంధనలకు విరుద్ధమని వివరించారు. ఈ వాద్యాన్ని కొట్టేయాలని కూడా కోరారు. ఇరువైపు వాదాలు విన్న న్యాయమూర్తి జస్టిస్ మనకి పిటిషనర్కు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పట్టా మంజూరు చేసినందున ఇప్పటికే పదేళ్ళు కాలం పూర్తయిందని, ఆ భూమిని విక్రయించుకునే హక్కు ఆయనకైతే ఉందని తేల్చింది. అసైన్ చేసిన భూములకు నిర్దిష్ట గడువు ముగిశాక ఆ నిషేధ జాబితా నుంచి తొలగించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని న్యాయస్థానం అయితే స్పష్టం చేసింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే వీరికి మాత్రమే కాదనమాట, అసైన్డ్ భూములు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఒక నిర్ణీత కాలం అయితే ఉంటుంది. ఆ నిర్ణీత కాలం అయిన తర్వాత అమ్ముకోవచ్చు అనమాట. సో ఇది మనకి ఏపీలోని అసైన్డ్ భూములకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.